Telangana union of working journalist Rajanna Sircilla జిల్లా నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన మహమ్మద్ లాయక్ పాషాను రుద్రంగి మండల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా సన్మానించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కసిగంటి రాజు జిల్లా అధ్యక్షుడిని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు లాయక్ పాషా మాట్లాడుతూ TUWJH 143 జిల్లా అధ్యక్షుడిగా నియమించిన రాష్ట్ర అధ్యక్షుడు అల్లం నారాయణకు ధన్యవాదాలు తెలిపారు. ఆత్మీయంగా సన్మానించిన రుద్రంగి ప్రెస్ క్లబ్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. రుద్రంగి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గసిగంటి రాజును జిల్లా కమిటీలోకి తీసుకుని TUWJH 143 జిల్లా కోశాధికారిగా నియమించడం జరిగిందని తెలిపారు. జర్నలిస్టుల సమస్యలు ముందుండి పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మహమ్మద్ రఫీక్, వర్కింగ్ ప్రెసిడెంట్ కొలిపాక నర్సయ్య, ఉపాధ్యక్షుడు సయ్యద్ అలీ, ఎల్ల నర్సారెడ్డి, కత్తిరాజు, అంబటి శ్రీనివాస్, గుగ్గిల తిరుపతి, పీసరి కిషన్, కాసోజీ విఠల్, తర్రె మునిందర్ పాల్గొన్నారు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రానికి TUWJ H-143 union నూతనంగా ఎన్నికైనటువంటి అన్న లాయకన్న గారికి రుద్రంగి ప్రెస్ క్లబ్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేము ఈ రుద్రంగి ప్రెస్ క్లబ్ H143లో ఉంటూ ఈ యూనియన్ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తామని, అదేవిధంగా జర్నలిస్టుల ఐక్యత కోసం మేము ముందుండి పనిచేస్తామని తెలియజేస్తూ జిల్లా కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
జై Telangana. Telangana union of working జర్నలిస్టుల సంఘం అల్లం నారాయణ సార్ నా నేతృత్వంలోని TUWJ H-143 మహాసభలు ఇటీవలే VEMULAWADAలో నిర్వహించాం. ఆ మహాసభలను విజయవంతం చేసిన ప్రతి జర్నలిస్టుకు కృతజ్ఞతాభావంగా ఆయా మండలాలు పర్యటించి వారికి కృతజ్ఞతలు తెలిపేందుకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగానే ఈరోజు రుద్రంగి మండల కేంద్రానికి రావడం జరిగింది. మన రుద్రంగి ప్రెస్ క్లబ్ సభ్యులతో మమేకమై వారితో మాట్లాడి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడం జరిగింది. త్వరలోనే TUWJ టెంజు ఎలక్ట్రానిక్ మీడియా పూర్తిస్థాయి జిల్లా కమిటీలను నిర్మించి ఈ మండలానికి ప్రాతినిధ్యం వహించేలా చూస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో గ్రామీణ ప్రాంత జర్నలిస్టుల సమస్యల కోసం, హక్కుల కోసం, సంక్షేమం కోసం కలిసికట్టుగా పోరాటం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. జర్నలిస్టులంతా ఐకమత్యంగా ఉండి పోరాటం చేసి తమ హక్కులను, అభివృద్ధిని, సంక్షేమాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.